నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో చూస్తున్నప్పుడు ఒక వీడియో చాలా బాగా కనిపిస్తోంది. నా ఉద్దేశం ఏ మతాన్ని కించపరచడం కాదు, నా ఉద్దేశం ఏ మతాన్ని విమర్శించడం కాదు, కానీ మతం దేవుడు అనే పేరుతోటి జనాలను మోసం చేయడం అది ఎంత దారుణంగా అంటే, ఈవిడ మాట్లాడుతున్న మాటలు వింటుంటే పరలోకంలో ఉన్న ఓ ప్రభువా, ఇలాంటి వాళ్ళని ఎలాగయ్యా భూమి మీదికి పంపించి పాపం ఇన్నిన్ని దారుణాలు సృష్టిస్తున్నావు అని. మాటకు ముందు ఒక ఏసయ్యా, మాటకు తర్వాత ఒక ఏసయ్యా. ఈమె చెబుతున్న మాటలు వింటుంటే ఫీజులు ఎగిరిపోయినాయి. వామ్మో, ఈ దేశానికి అసలు డాక్టర్లు అవసరం లేదు, ఈ దేశానికి అసలు కష్టపడటమే అవసరం లేదు, గిలాంటోళ్ళు చెప్పినట్టు జరిగిపోతే బాగానే ఉండు అనిపిస్తోంది. ఈమె మాటలు విన్న తర్వాత జనాలకు కనువిప్పు కలగాలి అనే ఉద్దేశంతో వాస్తవాలను చెప్పాలి అని వీడియోని చేస్తున్నా. చూడండి, ఒక్కొక్క మాట నేను చాలా క్లియర్గా మీకు వివరిస్తా.
యేసు నామములో నాకు ఇద్దరు మనవలు పుడుదురు గాక, దేవుడు అట్లనే ఇచ్చిండు.
యేసునామంలో ఇద్దరు మనవలు పుట్టుకాక, మనం కూడా దేవుళ్ళకు నాకు కొడుకు కావాలి బిడ్డ కావాలని మొక్కుకుంటాం, దాన్ని ఎవరు అబ్జెక్షన్ పెట్టరు. ఇక్కడ దాకా ప్రాబ్లం లేదు. ఇక మళ్ళీ చూడు,
మంచి అల్లుడు వచ్చును గాక, దేవుడు మంచి అల్లుడు ఇచ్చిండు.
ఇచ్చిండు
యేసు నామములో నాకు గర్భసంచి వచ్చును గాక అని పలికిన దేవుడు నాకు గర్భసంచి
రామా. యేసునామమున గర్భసంచి వచ్చునుగాక అంటే గర్భసంచి వచ్చేసిందట. మిరాకిల్. ఎవరు ఎవరికి వచ్చింది? నీకేనా అమ్మా? ఒకసారి మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుందామా? అవును, నీకు అల్లుడు మనవళ్ళు వచ్చిన తరువాత గర్భసంచి వచ్చిందా? ముందు గర్భసంచి వచ్చి అప్పుడు హల్లెలూయా అని యేసునామమున గర్భసంచి వచ్చిన తర్వాత నీకు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకు పెళ్లి చేసినాక మంచి అల్లుడు మనవళ్ళు వచ్చిండ్రా? ఇది నేను తప్పుగా అడగట్లేదు, నిన్ను కించపరచాలని అడగట్లేదు. నువ్వు చెప్తున్న మాటలు ఈ మాయ మాటలే. హిందువులను మతం మార్చడానికి ఈ మూక వాడేది. యేసునామమున గర్భసంచి రావాలని వచ్చిందట వచ్చిందట. రేపు ఈ అడ్రస్ కనుక్కోండి, నేను పోతాను నలుగురు ఆడోళ్ళని తీసుకొని, గర్భసంచి తీసుకురాకపోతే పెట్ట పెట్టాడే నాలుగు బీకొస్తా.
ఇచ్చిండు. భూమి ఆరు ఎకరాల భూమి, ఏ భూమికి నేను చేతులు చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు. యేసు నామములో ఫ్లైట్ ఎక్కుదును గాక, ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు నాలుగు ఫ్లైట్లు ఎక్కించిండు. ముగ్గురం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాము. చెవులు ఇట్లా నోరు పెట్టి యేసు నామంలో లే ఎప్పుడైతే గట్టిగా అరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది.
చచ్చిపోయిన శవం దగ్గర కూర్చోనట యేసునామమున లే అనగానే పాపం లేచి కూర్చుందట. అర్రే చ చ చ ప్రాణాలు పోయి కుటుంబంలో వాళ్ళు ఏడుస్తాండ్రు. ఈమెను తీసుకెళ్ళి యేసునామమునని గట్టిగా చెప్పిద్దాం, లేవకపోతే ఆ శవంతో పాటు ఈమెను కూడా పాతి పెట్టేద్దాం, దరిద్రం వదిలిపోద్ది. కోపం వస్తుందా? నాకు కూడా వస్తోంది. కోపం వస్తోంది కాబట్టే వాస్తవాలని చెప్తాను. ఎంతగానో ప్రజల్ని మోసం చేస్తారు. ఎల్లుకుంటాట రోజు ఆరెకరాల పొలం నాది కావాలి, ఆరెకరాల పొలం నాది కావాలని యేసునామమున అనగానే ఆరెకరాలు, ఈమె ఏదైతే ఆరెకరాలు చూసిందో వచ్చిందట. నా తల్లే, నిన్ను నమ్మితే ఈ దేశంలో ఎవడు పని పాట చేయడు, కూర్చొని ఏసునామమునా ఏసునామమునా అనుకుంటూ కూర్చుంటాడు. ఆ తర్వాత ఏడిస్తస్తాడు.
కష్టే ఫలి. ఇలాంటి దుర్మార్గుల మాటలు వినేసి మోసపోకండి. ఆయిల్ రాస్తే రోగాలు తగ్గుతాయి, ఏసునామం పలుకుతాయి ప్రాణాలు లేచి వస్తాయి. హౌ అర్రే పోపు చనిపోయిండని మస్తు మంది బాధపడతారు. గీవన్ తీసుకెళ్ళి పోపు దగ్గర ఏసునామమునా అని చెప్పాల్సింది కదా. పోపు బతికేటోడు ఎట్ట మర్చిపోయినరా నాకు ఇంత గొప్ప మహానుభావురాల్ని. పోపుకి ఏం అడ్రస్ తెలియదేమో, పోపు కుటుంబ సభ్యులకు చెప్తే అయిపోయేది కదా. ఇజ్జత్ ఉండాలి గిట్ల జనాన్ని మోసం చేయనికి.
మా ఇంట్లో ఒక ఆమె ఉంది, ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి ఆరు వందల ఎనభై రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు. ఒక పెద్ద
ఇంత పెద్ద రాళ్ళు ఆరు వందల ఎనభై. నువ్వేమన్నా ఏమంటారు బస్తా గురించి చెప్తానవా, మనిషి గురించి చెప్తున్నావా? ఆరు వందల ఎనభై రాళ్ళు ఎక్కడి నుంచి బయటికి తీసినావా అక్క నువ్వు అసలు? అంటే ఎట్ట బయటకు వచ్చినావు? నువ్వు ఎట్లా చూసినావు? నోట్లో నుంచి ఇట్లా తీసి పెట్టినావా బయటికి? ఆరు వందల ఎనభై రాళ్ళు ఏసునామమున అనుకోగానే కిడ్నీ డాక్టర్లు వింటారా? ఈమె దగ్గర కొంచెం పెట్టుకోండి అయిపోయింది, మీరెందుకు ఇక ఏసునామమున అని ఇంత ఇంత పెద్ద రాళ్ళు తీసేస్తుంది ఈమె. ఈనేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏదో చదువుకుంటూ పోతాడంటారు చూడు, ఇగో గిలాంటోళ్ళే.
గుడిసేసినాం. ఆ గుడిసెన ఊకే అందరం పట్టుకొని ఆ పిల్లర్లను ఇట్లాంటి ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసిన వాళ్ళ ఈ గుడిసె బిల్డింగ్ అవను కాక అని పడికే వాళ్ళం. ఇరవై రెండు పిల్లర్ల ఈ స్తంభాలది ఇరవై నాలుగు పిల్లర్ల బిల్డింగ్ అయింది. అది సీట్ దొరకలేదు నాకు. మెట్ల కాడ కూర్చునే
గుడిసెలు ఉన్న వాళ్ళంతా ఏసునామమున బిల్డింగ్ అయిపోవాలి, బిల్డింగ్ అయిపోవాలని ఒక రోజు మొత్తం చేయండి. రాలేదనుకోండి పోయి ఈమెకేమన్నా ఉంటే ఆస్తులు రాసిచ్చేయమనండి. అసలు ఈమెను చూస్తే ఆడ మనిషిలాగే ఉంది, గింత ఎట్లా మాట్లాడుతున్నావమ్మా? అంటే ట్రైనింగ్ ఇస్తారా గిట్లా మాట్లాడనీకి? మంచి ట్రైనింగ్ తీసుకొని జనాల్ని పిచ్చోళ్ళు గొర్రెల్ని. ఈమె ఇంతకు ముందు ఒక ఈమెది ఇంకొకటి కూడా ఉంటుంది, చాలా ఘోరంగా మాట్లాడింది. ఎవరి గురించి? యాదవుల గురించి. ఆ వీడియో చూసుంటే ఈమె చంప ఎప్పుడో వాళ్ళు కొట్టి కేసు పెట్టేటోళ్ళు, కానీ మరి ఆ వీడియో అక్కడ దాకా వెళ్ళిందో లేదో. ఈమెకు మనుషులంటే లెక్కలేదు, మనుషుల్ని గొర్రెల్లాగా భావించి ఆ గొర్రెల్ని కనుక కషాయాన్ని నమ్మినట్టు వీళ్ళని నమ్మేలాగా చేసుకుంటారు.
నేను కూర్చుంటాను, కానీ బస్సులో బస్సులో ఎక్కనియండి నన్ను అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా? ఏసునామలా ఎవరిదైనా ఒక ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోవును కాక, ఐదో సీట్ నెంబర్ ఆయన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా, ఈ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పిండు ఆయన. ఏమంటే నేనేమన్నా తెలుసా, ఆ క్యాన్సిల్ అయిన టికెట్ నాకు ఇచ్చేసేయి.
విన్నారా? రాజధాని పోవడానికి ఆయన బస్సు టికెట్ బుక్ చేసుకొని ఆ బుక్ చేసుకున్న సీట్లో కూడా కూర్చొని బస్సు కదిలే ముందు ఈమె ఏసునామమున అనగానే వద్దు, నేను ఈ బస్సులో ప్రయాణం చేయను, నేను ట్రైన్కి వెళ్ళిపోతా, కానీ ఈ సీట్ ఎవరైనా తీసుకోండి అంటే నాకు ఇచ్చేయని ఈమె కూర్చుందట. ఓర్ది ఇలా ఏషియాలో
రోజు ఇట్లా నడుచుకుంటా, ప్రభా నాకు రెండు వందలు అయితే బాగుండను ఆయన అనుకుంటా నడుస్తున్నా. ఈడ మాట్లాడుకుంటా నడిచిన ఆ బాబు కాళ్ళ కాడ పడినాయి. చూస్తే వంద రూపాయల నోటు కనిపించింది, తీసి చూస్తే రెండు వందలు ఉన్నాయి మడత. తర్వాత ఏటీఎం కాడికి పోయి ప్రార్థన చేసిన, ఏసు నామములో దీంట్లో డబ్బులు వచ్చిన కాకని పలికిన. నా ఏటీఎంలో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం ఉన్నాయి. ప్రార్థన చేసినాక ఏటీఎం కార్డు కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులోకి వచ్చినాయి.
సుమోటోగా దీని మీద కేసు పెట్టాల.
రెండు వందల యాభై రూపాయలు రెండు వందల నలభై రూపాయలు ఉన్న ఒక ఏటీఎం కార్డుని పెట్టి ఈమె లక్ష అరవై వేల ప్రక ఆ పైన డ్రా చేసిన అని చెప్తుంది. అంటే ఆడు దొంగతనం చేసింది. ఆమె ఒప్పుకుంటోంది, నేను చెప్పట్లే స్వామి, వాస్తవం. కావాలంటే మళ్ళీ వినిపిస్తా చూడుండ్రి మీరు నమ్మకపోతే.
లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలతో చేసిన ఏటీఎం కార్డు కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులోకి వచ్చింది.
మరి పోలీసులు ఏమైనా ఎందుకు వదిలేసిండ్రు? ఈమె మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఇది నాకు అర్థం కాని విషయం. రెండు వందల యాభై రూపాయలు ఉన్న ఏటీఎం పెట్టి ఏ మార్ఫింగ్ చేసి, ఏ ఏమంటారు గూడి పుటాన్ చేసి, లేకపోతే ఇంకో విధంగా చేసి లక్ష అరవై వేలకు పైన ఏటీఎం నుంచి తీసుకుంది. అది దొంగ సొమ్ము, ఈమె దొంగతనం చేసింది. మరి దొంగల్ని, ఇలాంటి దొంగల్ని సమాజంలోకి ఎందుకు వదులుతున్నారు సార్? దొంగతనం ఎట్లా చేయాలో ట్రైనింగ్ ఇయ్యనీకా? కాదు, ఈమె చేసింది దొంగతనం కాదు, ఈమెకు లక్ష అరవై వేలు వస్తున్నాయని చెప్తారు కదా. నిజంగా చెప్తానా ఆమె అడ్రస్, ఎందుకంటే ఈ వీడియో చూడంగానే కొందరు ఇక ఫోన్లు చేయడానికి తగులుకుంటారు, వాళ్ళకి ఛాలెంజ్ ఇస్తున్నా. ఆమె అడ్రస్ నాకు చెప్పండి, నా ఏటీఎం పట్టుకొని వస్తా. నా ఏటీఎంలో కూడా ఆమె ఏటీఎంలో ఉన్నట్టు రెండు వందల యాభై రూపాయలే ఉంటాయి, అంతకంటే ఎక్కువే ఉండవు, మా అంటే ఐదు వందల లోపు ఉంటాయి, పట్టుకొని వస్తా. అది పెట్టంగానే ఈమె ఏసునామము నానాలే, అదే లక్ష అరవై వేలు నాకు రావాలి. కనీసం ఈ నెల మా వాళ్ళ జీతాలన్నీ వెళ్ళిపోతాయి, ఇప్పియాల. లేదు అనుకో, ఈమె లక్ష అరవై వేలని ఏటీఎం నుంచి ఏదో రకంగా దొంగతనం చేసిందని తీసుకెళ్ళి బొక్కలో వేయాలి.
యేసు నామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక. నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్డు కాడ దొరికింది నాకు. దబకన గ్యాస్ అయిపోయింది
దొరికిందా? లేకపోతే పై నుంచి బంగారం పడాలని కోరుకొని ఉప్పల్ బస్ స్టాండ్ దగ్గర రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టప్పును లేపేసినవా? ఆలోచించండి. ఇంకో చోట అనుకుంటుంది
అనుకున్నాం. పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా నాకు. పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన. ఆ నూనె తీసుకొచ్చి ఆమె వృద్ధి ప్రార్థన చేయమని అన్నాడు. ఆ నూనె ఒక గిన్నెలో పోసుకొని ఆమె లోపలికి తీసుకుపోయి ఏసు రక్తం చేయం, ఏసునామం చేయమని రుద్దుతా ఉన్నా. ఆ ఒంట్లోకి వెళ్ళి సీస ముక్కలు బయటికి రావడం మొదలైంది. అవి ఎక్కడి నుంచి? రెండు రొమ్ముల నుంచి సీస ముక్కలు పెద్ద పెద్ద. ఇప్పుడు ఒక ఇప్పుడు ఇది గ్లాస్ అనుకోండి, ఇది ఇట్లా పడేస్తే ఎట్లా దాని ఆకారంతో పగులుతాయా? అడ్డ అడ్డదిడ్డంగా పగులుతాయి కదా. అట్లాంటి ముక్కలు ఆ ఒంట్ల నుంచి బయటికి రావడం మొదలైంది. ఇంత పెద్ద చాకు పిడి తీసేసిరు, లోపలికి సగం బయటికి సగం ఆమె కడుపులో నుంచి బయటికి రావడం స్టార్ట్ అయింది. ఇంత పెద్ద చాకులు ఒక పదిహేను చాకులు, మొత్తం మేకులు, సూదులు, రకరకాల వస్తువులు ఆమె ఒంట్ల నుంచి.
ఆమె ఏమన్నా అయస్కాంతమా మనిషా? అన్నిటినీ బాడీలో పెట్టుకుంది, మేకుల్ని ఏమంటారు చాకుల్ని, అంటే మనిషేనా అయస్కాంతమా? నాకు అర్థం కావట్లే. ఎవరక్క ఇలాంటివన్నీ నువ్వు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అయ్యాయి కదా. నువ్వు పెద్ద ఏమంటారు దేవదూతగా మారిపోయేదానివి కదా, మీ భాషలో అంతే అంటారేమో దేవదూతగా. సిగ్గు సిగ్గు లేకుండా మత మార్పిడి చేయడానికి, ప్రజలను మోసం చేయడానికి, దోచుకోవడానికి ఎంత బరిదగిస్తున్నారు అనేది చెప్పడం కోసమే ఈ వీడియో చేసిన. ఇంతకంటే కామెడీ లేదు. నిజంగా చెప్తున్నా, ఏ దేవుడైనా ఏ దేవుడైనా నా పేరు తలుచుకుంటే మీ జీవితాలు మారిపోతాయని చెప్పడు. చెప్తే ఆయన దేవుడే కాదు. గాల్లో దీపం పెట్టి దేవుడా దిక్కు అంటే నేనేం చెయ్యలేను అని చెప్తాడు. మీ అరచేతులను అడ్డం పెట్టడానికి మీ వంతు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నానికి దేవుడు మీకు సహకారం అందిస్తాడే తప్ప ఏమ చెప్పినట్టు ఇంతింత గాజు పెంకులు రొమ్ముల్లో నుంచి వచ్చే అంత సీన్లు లేవు. ఈ పదిహేను కత్తులు నాకు తెలిసి అయస్కాంతానికి కూడా అన్ని కత్తులు అతుక్కుంటాయో లేదో, అయస్కాంతానికి అతుకున్నట్టు మేకులు కత్తులు బయటికి రావు. లేకపోతే ఉప్పల్లో కొట్టేసిన చైన్ని పట్టుకొని రోడ్డు మీద దొరికిందని చెప్పరు. ఈమె మీద అయితే ఖచ్చితంగా దొంగతనం కేసులు మస్తు పెట్టాల, చాలా ఉన్నాయి. ఈమెను నమ్మి పిచ్చోళ్ళు కాకండి. రోగం ఏదైనా వస్తే హాస్పిటల్కి పోండి, వీళ్ళని నమ్ముకోకండి. వీళ్ళు నిజంగా అట్లయితే పోపు ఎట్ట చచ్చిపోయిండు, పోపు చచ్చిపోవడానికి ఆరోగ్యం బాగాలేకపోతే ముందు హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యిండు, దానికి సమాధానం చెప్పమనండి. ఈమెకు రోగం రావాలి, ఈమెకు రోగం వస్తే ఈమె హాస్పిటల్కి పోయిద్దా? ఏసునామమున ఏమో రక్తం అన్నది ఏసు రక్తము అనుకుంటూ రాసుకుంటూ కూర్చుంటుందా? హా, ఈ ఇంట్లో ఎవడు చచ్చిపోలే, ఎవడింటో సచిన్ శవం దగ్గరికి పోయి అదేదో చెప్పింది ఏసునామమున లే అనగానే లేచిండట. వీళ్ళింట్లో ఎవరు చనిపోలే, వీళ్ళింట్లో వాళ్ళని ఎంతమందిని బతికించుకుంది? ఎర్రి మాటలు, ఎర్రితనాలు, జనాలను గొర్రెలు అనుకొని మేమేం చెప్తే అది నమ్ముతారనుకొని వాళ్ళు చెప్పడం, వాళ్ళు చెప్పే మాటలకు ఎంతవరకు నిజాలు ఉన్నాయో అని తెలుసుకోకుండా మనం మందలాగా ఊపేసి వారెవ్వా అని సప్పట్లు కొట్టి ఇలాంటి వాళ్ళను ఇంకా పైకి లేపడం మన దరిద్రం, నిజంగా దరిద్రం. ఇప్పుడు చెప్పండి, ఇట్లా మాట్లాడే వీళ్ళని విమర్శించడం రైటా తప్ప? ఈమె చెప్పిన దాంట్లో ఈమె చెప్పిన దాంట్లో నిజంగా అడుగుతానన్నా, క్రైస్తవ సోదరి సోదరి మనులను అడుగుతున్నా, ఈమె చెప్పిన దాంట్లో ఒక్కడైనా జరగడానికి ఆస్కారం ఉందా? ఒకటి ఉంటది, ఏమని? దేవుడా నాకు కొడుకు పుట్టాలి, అది కూడా మన చేతుల్లో ఏముండదు, దేవుడు ఏం చెయ్యడు, దానికి కూడా మనందరికీ తెలిసిన విషయమే. మంచి మొగుడు రావాలని పూజలు చేస్తే సరే, మన అదృష్టం బాగుంటే మంచి మొగుడు వస్తాడు. గలాంటివేమో కానీ మేకులు వచ్చేస్తాయి, ఏకులు వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి, ఇలాంటివి మా నూనె రాస్తేనట అమ్మని అమ్మ. మరి ఇంత ఎక్విప్మెంటు, ఇన్ని ఏమంటారు ఆపరేషన్స్, ఇవన్నీ ఎందుకు అసలు నాకు తెలవలేదు. నేను పోయేదాన్ని, నీ అమ్మ మూడు లక్షల ఆపరేషన్ల డబ్బులైనా మిగిలాయి నాకు తెలియకపాయే. ఈ అక్కతో ఒక షాపు, అదే మెడికల్ షాపా, మెడికల్ హాస్పిటల్ ఓపెన్ చేయించండి. మేకులు, ఏకులు, కత్తులు, గాజులు, కటారాలు అన్ని బయటికి తీస్తుంది, చచ్చిన శవాలను కూడా బతికిస్తుంది. బుర్రలేని మాటలు, బుర్రలేని మనుషులు, వీళ్ళు గొప్పోళ్ళని ఇలా మాటలు వినడానికి వచ్చే జనాలు. మారండి, మారకపోతే ఇలా మభ్య మాటలతో మీ బతుకులను నాశనం చేస్తారు. వాస్తవాలను తెలియచేయాలి, ఇలాంటి మాటలకు మోసపోకుండా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.